Hi friends, welcome to my YouTube channel Harika Nani's channel. ఈరోజు వీడియోలో మార్నింగ్ టైం టిఫిన్లా కానివ్వండి, లేదంటే ఆఫ్టర్నూన్ టైంలో లంచ్లా కానివ్వండి, మంచి రుచితో అప్పటికప్పుడు కమ్మనైన చింతపండు పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూడండి. చాలా బాగుంటుంది. అయితే ఈ చింతపండు పులిహోర తయారు చేయడం కోసం నేను మధురా వారి ఇన్స్టెంట్ పులిహోర పేస్ట్ను తీసుకుంటున్నాను. అలాగే ఈ ప్యాకెట్ వెయిట్ వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఇందులో ఉండే చింతపండు పులిహోర పేస్ట్నంతా వాడాలి అనుకుంటే ఐదు వందల గ్రాముల బియ్యాన్ని వార్చి అన్నాన్ని బాగా చల్లారనివ్వాలి. అన్నం చల్లారిన తర్వాత ఈ ప్యాకెట్లో ఉండే పులిహోర పేస్ట్నంతా అన్నంలో పోసి బాగా కలిపి ఒక పది నిమిషాల తర్వాత రుచి చూసామంటే కమ్మనైన చింతపండు పులిహోర రెడీ అయిపోతుంది. అయితే నేను ఈ ప్యాకెట్లో ఉండే పులిహోర పేస్ట్నంతా వాడట్లేదండి. మార్నింగ్ టిఫిన్లోకి ఎంత క్వాంటిటీ అవసరమో దాన్ని బట్టి నేను అన్నాన్ని వండుకుంటున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒకటిన్నర గ్లాస్ వరకు బియ్యాన్ని పోసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ పోసుకొని ఈ బియ్యాన్ని రెండుసార్లు బాగా కడిగిన తర్వాత ఇందులో ఉండే వాటర్ అంతా వంపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అన్నం వండుకోవడానికి సరిపడా వాటర్ని పోసుకోవాలి. అంటే నాలుగు లేదా ఐదు గ్లాసుల వరకు వాటర్ని పోసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నం వండుకోవటానికి స్టవ్ ఆన్ చేసి అన్నం గిన్నె పెట్టుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ అన్నాన్ని వండుకోవాలి. ఈ అన్నం అంతా ఉడకటానికి ఒక పదిహేను నిమిషాల టైం అయితే పడుతుందండి. అన్నం మరీ మెత్తగా కాకుండా కొంచెం బిరుసుగా ఉండేటట్లుగా వండుకోవాలి. అప్పుడే పులిహోర చేయటం కోసం చాలా బాగుంటుంది. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత చూడండి, అన్నం ఉడికిపోయింది కదా. ఇలా కొంచెం బిరుసుగా ఉడికించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అన్నం గిన్నె మీద ఒక ప్లేట్ పెట్టుకొని అన్నంలో ఉండే గెంజినంతా వార్చుకోవాలి. ఇలా గెంజినంతా వార్చుకున్న తర్వాత ఒక పెద్ద ప్లేట్ కానీ తాంబాలం కానీ తీసుకొని ఇందులో మనం ఉడికించుకున్న అన్నాన్ని అంతా పోసుకోవాలి. ఇప్పుడు గెంటితో ఈ అన్నాన్నంతా ఇలా పల్చంగా నిరుపుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ అన్నమంతా చల్లారేలోపు పులిహోర చేయటం కోసం తాలింపు పెట్టుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర గంట వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ జీలకర్ర చిటపట్లాడే వరకు ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న బౌల్ నిండుగా శనక్కాయ పప్పులను వేసుకోవాలి. అలాగే చిన్న బౌల్ నిండుగా జీడిపప్పులను వేసుకొని ఈ జీడిపప్పులు శనక్కాయ పప్పులు కొంచెం ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు పులిహోర పేస్ట్లోనే ఉంటాయండి, అందుకోసం ఆవాలు వేయలేదు. ఇప్పుడు చూడండి, ఇవంతా మంచిగా ఎర్రగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసుకున్న మధురా ఇన్స్టెంట్ పులిహోర పేస్ట్ను వేసుకోవాలి.
అలాగే నేను ఉడికించుకున్న అన్నానికి మూడు స్పూన్స్ నిండుగా పులిహోర పేస్ట్ సరిపోతుందండి. ఒకవేళ పుల్లగా ఉండాలి అనిపిస్తే మరొక స్పూన్ వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా తాలింపులోకి బాగా కలిసే విధంగా ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపులోకి బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికిచ్చి చల్లారబెట్టుకున్న అన్నంలోకి ఈ పేస్ట్ అంతా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పులిహోర పేస్ట్ అంతా అన్నంలోకి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకవేళ రాత్రిపూట అన్నం ఏమైనా మిగిలింది, పొడి పొడిగా బాగుంది అనుకుంటే ఆ అన్నం కూడా వేసి కలుపుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మధురావారి ఇన్స్టెంట్ పులిహోర పేస్టు సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం అన్నమాట. ఈ విధంగా కలుపుకున్నామంటే అప్పటికప్పుడు కమ్మనైన రుచితో చింతపండు పులిహోర రెడీ అయిపోతుంది. సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి ప్లీజ్ అండి. Thank you for watching friends.